నిజామాబాద్ లో పసుపు రైతుల ఆందోళనపై ఎమ్మెల్సీ కవిత స్పందించారు. నిజామాబాద్ లో పసుపు రైతుల ఆందోళనపై ఎమ్మెల్సీ కవిత స్పందించారు. గిట్టుబాటు ధర రాకుండా పసుపు రైతులు అల్లాడుతూ ఉంటే కాంగ్రెస్, బీజేపీ నాయకులు స్పందించడం లేదని విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి పదిహేను వేల గిట్టుబాటు ధర కల్పించాలని పసుపు బోర్డు తీసుకొచ్చామని చెప్పిన నిజామాబాద్ ఎంపీ రైతులను పరామర్శించలేదన్నారు. కేంద్ర ప్రభుత్వం స్పందించి పసుపు రైతులను ఆదుకోవాలని ఆమె డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇప్పటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చి ఉన్నారు. అదే మాట గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు కూడా చెప్తున్నారు. కానీ పసుపుకు ఇప్పుడు కనీసం పదకొండు వేలు తొమ్మిది వేలు కూడా రానటువంటి పరిస్థితులలో ప్రభుత్వం ముందుకొచ్చి మా నిజామాబాద్ పసుపు రైతుల్ని ఆదుకోకపోవడం అన్నది కేవలం రైతుల్ని నయవంచన చేయడమే, మోసం చేయడమే. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి పసుపు పంటను కొనుగోలు చేయాలని చెప్పి, కనీసం పదిహేను వేల రూపాయలు మద్దతు ధర ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా పసుపు బోర్డు తీసుకొచ్చామని చెప్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ మా ఎంపీ అరవింద్ గారు కూడా మరి ఈ సందర్భంలో కనీసం రైతులను పరామర్శించేటటువంటి పరిస్థితి కూడా కనబడడం లేదు. పసుపు బోర్డు తీసుకొచ్చారు, దానికి చట్టబద్ధత లేదు. పసుపు బోర్డు తీసుకొచ్చినారు, దాంతో పసుపు రైతులకు ఒరిగిందేమీ లేదు. కనీసము ఆ పసుపు బోర్డు ఇనాగ్రేషన్ టైంలో బండి సంజయ్ గారు ఒక మాట చెప్పినారు, మేము చాలా దీంతో పసుపు రైతులకు లాభం చేస్తాము, ధరలు పెంచుతామని చెప్పినారు. మరి ఆ ప్రయత్నం చేస్తున్నట్టుగా కూడా కనీసం కనబడతలేదు. సో ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ముందుకు రావాలని చెప్పి.